78వ స్వాతంత్ర వేడుకలు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో స్వాతంత్ర వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ముఖ్యంగా నవభారత నిర్మాణం కోసం సగర్వంగా ఎగురుతున్న మువ్వన్నెల జెండా సాక్షిగా 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నాం. మాతృభూమి స్వేచ్ఛ కోసం, ప్రజల బాగు కోసం తమ జీవితాలను దారపోసిన త్యాగమూర్తులకు నివాళులర్పిస్తూ స్వాతంత్ర భారత ప్రస్థానాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. తెల్లదొరలను తరిమికొట్టడంతో పాటు ఆకలి, అవిద్య, అనారోగ్యం, ఆదాయం అసమానతలు, కుల, మత, లింగ వివక్షలకు తావులేని నవభారతాన్ని కలగంటూ ఆనాడు ఆ సేతు హిమాచలం, ఆ బాలగోపాలం స్వాతంత్ర పోరాటంలోకి దూకింది. మహాత్మా గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం 1930 నుండి మొదలైంది. అంతకుముందే 1929 స్వాతంత్రంలో మద్దికెర మండలంలో పెరవలి పత్తికొండ పాదయాత్రగా గాంధీజీ వచ్చారు. గుత్తి నుండి పాదయాత్రగా వచ్చిన గాంధీ గారు పెరవలి శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ ప్రక్కనే నాలుగు స్తంభాల కూడలిలో నిర్వహించిన సభలో మాట్లాడుతూ ప్రజలలో స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిలించారు. సభ తర్వాత ఆ రోజున ఆలయంలోనే బస చేశారు. మహాత్మా గాంధీ గారు బ్రిటిష్ సామ్రాజ్యాది నేతలను శాంతి, సత్యం అనే ఆయుధాలతో తరిమికొట్టి పరజాతి పీడనం నుంచి దేశానికి విముక్తి కల్పించిన మన బాపూజీ.
V3 TV ప్రేక్షకులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనమందరం ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాము. 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం సిద్ధించింది. బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి మనం స్వాతంత్రులయ్యాము. అదే వేడుకను పురస్కరించి ప్రతి సంవత్సరం మనము ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవాన్ని మనమందరము, మనం ఎంతో కష్టపడి సాధించుకున్న స్వాతంత్రాన్ని మనమందరం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ముఖ్యంగా పౌరులైతేనేమి, ప్రజలైతేనేమి, పోలీసు అందరూ సమైక్యంగా ఉండి భారతదేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడుతూ, అటు శత్రు దేశాల నుంచి మన సైనికులు బార్డర్స్లో తమ విధులు నిర్వహిస్తూ ఎల్లవేళ కంటికి రెప్పలా మన దేశాన్ని కాపాడుతున్నారు. అంతర్గతంగా పోలీస్ సైన్యం అంటే డిఫరెంట్ ఆర్గనైజేషన్, CRPF, BSF, Greyhounds అయితేనేమి, Octopus, law and order police, చాలా విభాగాలు ఇంటర్నల్గా దేశం సమగ్రతను, శాంతి భద్రతను కాపాడుతున్న పరిస్థితుల్లో ప్రజలందరూ పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించి మనకి సిద్ధించిన స్వాతంత్రాన్ని మనం ఎక్కడ ఇబ్బందులు లేకుండా అందరూ శాంతియుతంగా కలిసిమెలిసి ఉండే విధంగా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకొని మరొకసారి ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఎంజాయ్ చేస్తా, డెమోక్రాటిక్గా మనకు నచ్చినట్టుగా మనం జీవిస్తున్నాం. చాలా కంట్రీస్లో అది లేదు. So we are doing whatever we want. మనకి ఎలా ఉండాలో మనం అలా ఉంటున్నాం. సో మన వంతు మనం ఏం చేయాలి అనేటువంటిది అందరూ ఆలోచించాలి. We should be accountable. మనం చేసే పనిలో మనం సక్రమంగా చేయాలి. ఎన్విరాన్మెంట్ని కాపాడాలి. మనం ఇప్పుడు మెయిన్ చేయాల్సింది రిసోర్సెస్ని జాగ్రత్తగా వాడుకొని ఎన్విరాన్మెంట్ని కాపాడుతూ మన పిల్లల్ని బాగా చదివిస్తూ మనం ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్లా ఉండాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటేనే పీపుల్ కోసం, ప్రజల కోసం. సో అందరికీ మనము కన్విన్సింగ్గా సొల్యూషన్స్ చెప్తా, సమన్వయం చేసుకుంటా, అన్ని డిపార్ట్మెంట్స్తో సహకరిస్తా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనం అనుకోవాలి, అందరికీ సేవ చేయాలి. ఈ రోజున మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ చేసిన త్యాగాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ వన్స్ అగైన్ మీ అందరికీ 78th independence day శుభాకాంక్షలు. జై హింద్. Thank you. ఎవరైనా మాట్లాడతారా?
వనిత. సో మనకి ఈ రోజు అందరికీ తెలిసిండేదే, మనకి ఈ రోజు స్వతంత్ర వచ్చేసి 78వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. So first I would like to take all advocates happy Independence Day. ఇప్పుడు అందరూ అడ్వకేట్స్ చెప్పినట్లే ఈ రోజు మనం ఒక ఫ్రీడమ్ గా, ఇండిపెండెంట్ గా మన భారతదేశంలో మనం అందరూ ఉన్నామంటే చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ లైఫ్, వాళ్ళ త్యాగం వల్ల మన ప్రతి ఒక్కరికి మన ఇండిపెండెంట్ గా, ఒకరికి మనం బానిసలము కాదు అనే దాంట్లో మనం బతుకుతున్నాము. అలాగే సార్ ఇప్పుడు అన్నట్లనే హింసలు అవన్నీ చేయకూడదు అన్నారు. మనకి ఇండిపెండెంట్ డే వచ్చిన తర్వాత, ఫ్రీడమ్ వచ్చిన తర్వాత మన ఇండియా కూడా ప్రతి ఒక్క ఫీల్డ్ లో కూడాను మేము ఏ దాంట్లోనూ తక్కువ లేదు అన్నట్లు చాలా వరకు నిరూపించుకుంటుంది. So many freedom fighters have their sacrifices their life because of their hard work and determination in order to get the independence. So కాబట్టి నేను చెప్పడం ఏమంటే, భారతదేశం మనకి ఏమి ఇచ్చింది కాదు, మనము భారతదేశం బీయింగ్ సిటిజన్ మనం భారతదేశానికి ఏమి ఇచ్చాలి అనేది ప్రతి ఒక్కరూ గమనించాలి. సో మనము ఇండియాలో పుట్టిన తర్వాత ఏదో ఒకటి మన దేశానికి ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశం ప్రతి ఒక్కరూ పోరాడాలి. So thank you so much for giving this opportunity.